హలో అండి, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ బెత్తుల పులుసు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దీన్ని పేస్ట్లా కాకుండా బరకగా మిక్సీ పడితే సరిపోతుంది. అదేవిధంగా చింతపండుకి బదులు ఈ సీజన్లో మామిడికాయ దొరుకుతుంది కదండి, అందుకే నేను మామిడికాయ తీసుకున్నాను. దీన్ని కూడా మనం పీల్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని, అదేవిధంగా కరివేపాకు, ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత నేను పసుపు అనేది యాడ్ చేసుకున్నానండి. ఆల్రెడీ నేను ముక్కల్లో పసుపు వేసాను కాబట్టి ఇప్పుడు కొంచెం వేస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, నేను పసుపు వేసుకున్న తర్వాత దీన్ని ఫ్రై చేశాను. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం చేపల ముక్కలకి ఆల్రెడీ పసుపు, కారం, మసాలా, ఉప్పు అన్నీ వేసుకున్నామండి. ఇది ఇప్పుడు ఫ్రై చేసిన ఉల్లిపాయ ముక్కల్లో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత చేప ముక్కలకు అనేవి గరిటెతో అస్సలు కదపకూడదు, ఎందుకంటే ఇవి మామూలుగానే చిన్న చేపలు కదండి, ఇవి డిస్టర్బ్ అవుతాయి. సో వీటిని అస్సలు కదపకూడదు. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని కలుపుకోవాలండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా కలిపిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కూడా వీటిని ఈ విధంగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం మామిడికాయ ముక్కల పేస్ట్ని చేసుకున్నాం కదండి, దాన్ని వీటిలో వేసుకోవాలి. మామిడికాయ పేస్ట్ వేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ మామిడికాయ ముక్కల్ని పేస్ట్ కొంచెం చేశాను, అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. ఎందుకంటే అక్కడక్కడ మనకి మామిడి ముక్కని తగులుతుంది కదా, నేను అందుకు నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. చూస్తున్నారుగా, ఇదిగో ఇలా వేసుకున్నాను. ఈ విధంగా మామిడి ముక్కలు వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. పులుసు కదండి, అందుకు కొంచెం గ్రేవీ ఎక్కువ అవుతుంది. ఈ విధంగా అవి డిస్టర్బ్ కాకుండా ఇలా ఒత్తుకోవాలి. ముక్క విడిపోకుండా ఇలా ఈ విధంగా ఒత్తుకుంటే మనకి చేప అనేది చెదరదు.
చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది పైకి వచ్చింది, అంటే ఆల్మోస్ట్ కర్రీ అయిపోయిందని. ఇప్పుడు నేను కొంచెం ధనియాల పౌడర్ వేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడు గరిటెతో మనం తిప్పినా ఇవి పులుపుకి ముక్క అనేది చెదరదండి. ఇప్పుడు మనం కొద్దిగా టేస్ట్ చేద్దాము, అంటే ఉప్పు, కారం, మసాలా అంతా సరిపోయిందో లేదో. బాగుందండి, చాలా బాగుంది. పులుపు కూడా కరెక్ట్గా ఉంది. మీరు కూడా ఈ విధంగా మామిడికాయతో బెత్తుల పులుసు అనేది ట్రై చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.